చెప్తున్నా. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ ఇంకొక కుట్రకు తెరలేసింది. మీరు ఒకసారి చూడొచ్చు, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియవచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఇగో ఇప్పుడు నేను చూపెట్టే ఈ అంశాన్ని ఒక్కసారి మీరు అందరూ కూడా చూడుర్రి. రైట్, వీళ్ళిద్దరు ఎవరో మీ అందరికీ తెలుసు కదా. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, ఏంది ఈయన కనుగోలో కొనుగోలో, వీళ్ళిద్దరైతే మీ అందరికీ తెలుసు కదా, క్లియర్ కట్గా అర్థమైపోయింది కదా. తెలంగాణ రాష్ట్ర బిడ్డలారా తెలుసుకోర్రి. హైడ్రా డ్యామేజ్ కంట్రోల్ కోసం కొనుగోలు టీం. హైడ్రా విషయంలో ప్రభుత్వంపై వస్తున్న వ్యతిరేకతను కవర్ చేయడానికి రంగంలోకి సునీల్ కొనుగోలు టీం, కనుగోలు టీం అట. ఓకే, 300 మందిని కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకున్న కొనుగోలు. మైండ్ స్పేస్ వద్ద పెద్ద పెద్ద ఆఫీస్ ఏర్పాటు. హైదరాబాద్లో గ్రౌండ్లలో తిరుగుతూ రోజుకు 3-4 వీడియోలు బయట తీసుకురావాలని ప్లాన్. ఒక్కొక్కరి జీతం 45,000 నుంచి 80,000 వరకు జీతాలు ఇస్తున్నది. ఒరే నాయనా, నేను మంచిగా చెప్తున్నా, వీని దగ్గర మోకరిల్లి వాని జీతాల కోసం మీరు చూసుకుంటే మూసి పరిసర ప్రాంతాలలో జీవించే వాళ్ళందరి జీవితాలను మీరు ఆగం చేసినట్టే. ఇంకొకటి కూడా చెప్తున్నా, హైడ్రాకు వ్యతిరేకంగా హైడ్రాకు సంబంధించి మంచిదే అని లుచ్చాగా ఏమన్నా వీడియోలు తీసినా, మూసీ రివర్కు సంబంధించి లుచ్చాగా ఏమన్నా వీడియోలు తీస్తే అది తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి గొడ్డలి పెట్టు, గుర్తుపెట్టుకోరు. మీరు కేవలం ఇక్కడ జీతాలకు ఆశపడి 45,000, 85,000, 80,000 జీతం తీసుకుంటా అంటే అది మేము మూర్ఖత్వం. ప్రభుత్వంపై భయంకరంగా ప్రశ్నిస్తున్నా. ఈ YRTV మొన్నట్టుండి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే భయంకరంగా కూడా తట్టుకోలేక నా మీద కేసులు పెట్టిల్లు, నా మీద హత్యాయత్నం చేసిల్లు, నన్ను పోలీసులు నానా రకాలుగా రచ్చరచ్చ చేసిల్లు. దాని తర్వాత చాలామంది పెద్దలు ఫోన్ చేసిల్లు, ఇంకొంతమంది ఏకంగా కాల్ చేసి డీలుకు రమ్మన్నారు. చివరికి 2 కోట్ల మూట అప్పచెప్తా అన్నారు. నేను చెప్తున్నా కదా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పైసల కోసం మన అమ్ముడు పోయో జీతాల కోసం మన అమ్ముడు పోతే మన తెలంగాణ రాష్ట్రం ఆగమైపోతుంది. ఒక తల్లి కడుపులో పుట్టినప్పుడు ఆ తల్లికి సంబంధించి ఈ జన్మను మనం సార్థకతం చేసుకుందాం. ఎందుకంటే కను రెప్పగొట్టేలోపు పోయే ఈ జీవితం కోసం అనవసరంగా మూసీ పరిసర ప్రాంతాలలో ఉన్న చాలా మంది జీవితాలలో, కుటుంబాలలో మీరు చీకటి తీసుకురాకండి. వీడిక్కడ 80,000 ఇస్తాడు, 40,000 ఇస్తారు. కానీ ఇదే ప్లేస్లో మీ కుటుంబమో, మీ తల్లిదండ్రులో, మీ అక్కనో, మీ చెల్లెనో, మీ తమ్ముడో ఎవరో ఒక కుటుంబం ఉంటే ఆ బాధ ఏందో అర్థమవుతుంది. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా, మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఈ కనుగోలు టీంలకు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో పోకండి. పోయినా కూడా పాజిటివ్ వీడియోలు వాళ్ళకి తీయకండి. నేను బాధ్యతగా చెప్తున్నా. ప్రభుత్వం మీద వస్తున్న వ్యతిరేకతను కంట్రోల్ చేసుడు కాదు. ఇప్పుడు మూసీ రివర్ ప్రాంతాలలో ఒక్కొక్క ఇల్లు కోటి రూపాయల నుండి 15, 20, 25 కోట్ల దాకా ఇల్లు ఉన్నది. ఈ 25 కోట్లకు సంబంధించి ఒక్కొక్క ఇంట్లో 2-3 ఫ్యామిలీలు కూడా ఉన్నాయి. ఒకే అపార్ట్మెంట్లో 7-8 ఫ్యామిలీలు ఉన్నాయి. 1 కోటి నుండి 25 కోట్ల మధ్యలో అంచనా వేసుకుందాం. సరే, తక్కువలో తక్కువ 5 కోట్లు వేసుకుందాం. 5 కోట్ల ఇల్లు వదిలేసి అక్కడికి వెళ్ళి కేవలం డబల్ బెడ్రూమ్ ఇల్లు తిప్పి కొడితే 30 లక్షల నుంచి 50 లక్షలు అవుతుందేమో. అంటే 4 కోట్ల ఇల్లు వదులుకోవాలి, ఇంటి జాగా వదులుకోవాలి, దాని మీద ఉన్న లోన్లు వదులుకోవాలి, ఆ లోన్లు కట్టాలి. ఎవడు కడతారా లోన్లు? ఆ లోన్లు కట్టాలి, ఇవన్నీ చేయాలి. మళ్ళీ పోయి ఎక్కడో వీళ్ళు ఇచ్చే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఉండాలి. ఇదే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మంత్రులకు సంబంధించి ఎమ్మెల్యేలు ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లులో ఉండమని మీకు ఇచ్చిన ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉన్నాయి కదా, అవి మా మూసి బాధితులకు ఇవ్వండి. బాజాప్తుగా అడుగుతున్నా, మా మూసి బాధితులకు ఇచ్చారు. ఇచ్చేయడంతో పాటు వాళ్ళకు జాగను కూడా ఇవ్వాలి హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో. ఈరోజు దయచేసి చెప్తున్నా, ఈ 30,000 45,000కో లేకపోతే 80,000 జీతాలకు కనుక మీరు చూసుకుంటే తెలంగాణ ప్రాంత బిడ్డల జీవితాలతోని దయచేసి ఆడుకోకండి. ఎందుకంటే వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఈ హైడ్రా డ్యామేజ్ని కంట్రోల్ చేయడానికి ఏకంగా కర్ణాటక నుండి పూర్తి స్థాయిలో చాలామంది కూడా బయలుదేరి ఇక్కడ ఏంది రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఎంతమంది అంటే పూర్తి స్థాయిలో కూడా 80,000 వరకు జీతాలు ఇస్తారట. 45,000 నుంచి 80,000 వరకు జీతాలు ఇస్తున్నారట. ఏది నిన్న మనకు కాల్ వచ్చిన కాల్ ఉందా? నెంబర్నా? నిన్న మాకు కాల్ వచ్చింది. మీరు పూర్తి స్థాయిలో హైడ్రాకు సంబంధించి మూసీ రివర్కు సంబంధించి మీరు ఎట్టి పరిస్థితులలో దాన్ని కవర్ చేయకండి, మీకు 2 కోట్ల రూపాయలు ఇస్తాను. అరే నేను మళ్ళీ చెప్తున్నా YRTV వేదికగా, ఒక తల్లి గర్భం నుండి వచ్చిన 9 నెలల పాటు తన యొక్క పురిటి నొప్పులను అనుభవించి ఈ తెలంగాణ తల్లి కోసం నన్ను కన్నది, ఈ తెలంగాణ రాష్ట్ర కోసం రక్షకుడుగా ఉండాలని కన్నది. ఆనాడు తెలంగాణ ఉద్యమాలలో ప్రాణాలు పోతున్నా మేము లెక్క చేయలే. ఇప్పటికీ ఎలాంటి పరిస్థితి ఉన్నా చిన్న భిన్నమైన ఏదన్నా కానీ జీవితంలో, కానీ YRTV మాత్రం ఎప్పుడు అమ్ముడు పోదు బిడ్డ, గుర్తుపెట్టుకో. ఇక్కడ ఉన్నది JournalistRanjith. నీ పైసల కోసమో నీ కాసుల కోసమో నీ అధికారం కోసమో రాము. ఈడ తెలంగాణ ప్రాంత బిడ్డలు ఓ పక్కన హైడ్రాతోని అల్లాడిపోతా ఉంటే, ప్రాణాలు పోతా ఉంటే ఎవర్రా బాధ్యుడు? ఇంకో పక్కన మూసి పక్కన కోట్ల రూపాయలు విలువ చేసే ఇల్లులను కాదని ఏదో 30-40 లక్షల ఇల్లులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తావా? నువ్వు ఇస్తావా? ఏం నష్టపరిహారం ఇస్తావు? మీ జీవోలో ఏమని చెప్పినావు? ఏం నష్టపరిహారం ఇస్తావు? ఇయ్యి వాళ్ళందరికీ ఇండిపెండెంట్ హౌస్లు. నేను అప్పుడు బాజాప్తుగా ఛానల్ బంద్ చేస్తే ఇండిపెండెంట్ ఇల్లులు అందరికీ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాయబారాలు పంపిస్తాయి, ఎడమకాలు చెప్పు తీసుకొని కొడతా. మళ్ళీ ఎవడన్నా ఫోన్ చేస్తే ఒక అయ్యకు అవ్వకు పుట్టినోడైతే మూసుకొని మీ పని మీరు చేసుకోరు, లేదు కేసులు మీద పెట్టుకోర్రా భయ్. ఇక్కడ భారత రాజ్యాంగం నీకెట్లున్నదో నా రాజ్యాంగం అట్లే. దెబ్బకు దెబ్బ ఎయ్యర దెబ్బ అన్నట్టే చూపెడతాను. నేను చూపెట్టిన కదా, రుచి డెమో బాగున్నదా మస్తు ఉంటుంది, ఇంకా గట్టిగా ఉంటుంది కొడక. నువ్వు ఓన్లీ తెలంగాణ పొలిమేర వరకే నీకు ఉండొచ్చు, నీ దగ్గర ఆర్థిక నిధులు ఉండొచ్చు, నా కోసం ప్రాణం ఇచ్చే స్నేహగలం ఉన్నది, అది రాష్ట్రాలు ఇతర రాష్ట్రాలు దాటి ఉన్నది. కాశీ నుండి కన్యాకుమారి వరకు బద్దలు బాసింగాలు చేస్తారు అనుకుంటారేమో. ఏందో అంటే వాడు వచ్చట నా YRTV team ఇలా పనిచేసే వాళ్ళకు 30,000 ఇస్తే 50,000 ఇచ్చి 1,00,000 రూపాయలు ఇచ్చి తీసుకుపోరా, ఎవడద్దంటాడు? కొత్త వాళ్ళు వస్తారు, భయమా నాకేమన్నా? ఎవరిని బెదిరిస్తున్నారు మీరు? ఏం కొలాప్స్ చేద్దామని? ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాంత బిడ్డల కోసం ఎవడు పనిచేయాలి?
అరే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారండి, మంచి వీడియోలట వీళ్ళట మన దాన్ని ఏమంటారు హైడ్రాకు సంబంధించి మూసీ రివర్కు సంబంధించి పాజిటివ్ వీడియోల కోసం ఒక్కొక్కరి జీతం 45,000 నుంచి 80,000 జీతాలు ఇచ్చి ఆ యువతను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి మూసీ బాధితులకు సంబంధించి వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడితే ఇదే రేవంత్ రెడ్డి వచ్చి రేపు పొద్దుగాల కాపాడతాడా? ఎవడు కాపాడతాడు? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ, దయచేసి చెప్తా ఉన్నా. ఈ రోజు ప్రతి ఛానల్ కూడా వానికి, నేను చెప్తున్నా కదా, మా కాళ్ళ దగ్గర మోకరిల్లింది, వాడి సంకనాకుతున్నది. ఏదో పొద్దంతలా ఒక 3-4 వీడియోలు వ్యతిరేకమవుతారు తప్ప మొత్తం వాని సంకనాకుతున్నది. ఒకరు పదవి కోసం, ఓడు పైసల కోసం, ఇంకోడు తన యొక్క ఏంది భవిష్యత్తు కోసం, ఇంకోడు ఎమ్మెల్యే పదవి, రకరకాలుగా ఉన్నారు. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు, నేను చెప్తున్నా కదా. దయచేసి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఒక ఉద్యమకారుడికే హక్కు ఉంటుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి అయినా, ప్రేమైనా, అనురాగమైన, ఆప్యాయత అయినా ఏదైనా ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుడికే ఉంటుంది. ఎందుకంటే వాడికి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడంలో వాని బాధ, వాని భయం అన్నీ కూడా తెలుసు. నేను చెప్తున్నా కదా, ఈ ఒక్క హైడ్రానో మూసీ రివర్కో సంబంధించో కాదు, రేపు పొద్దుగాల ఇదే తెలంగాణ రాష్ట్రాన్ని వల్లకాడు చేయడానికి సిద్ధపడ్డాడు. పేరుకు మాత్రమే హైడ్రా, పేరుకు మాత్రమే మూసీ సుందరీకరణ. కర్ణాటకలో ఏది జరిగిందో యాస్టిస్ కాపీ పేస్ట్ తెలంగాణలో జరుగుతున్నది. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని వల్లకాడు చేయడానికి పూర్తి స్థాయిలో సిద్ధమైంది రేవంత్ సర్కార్. దీని వెనుక భారీ భూకంపం, భారీ ప్రణాళిక ఏదో జరుగుతుంది. దాన్ని పూర్తి స్థాయిలో కూడా మనం తెలుసుకోవాలి. లేకపోతే పూర్తి స్థాయిలో కూడా ఏదో ఒక భయంకరమైన విస్ఫోటనాన్ని వీళ్ళు తీసుకొస్తారు. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ యువకులందరికీ చెప్తున్నా, వీడిచ్చే ఈ 45,000 80,000 జీతాల కోసం మీరు ఆశపడకండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కనుగోలు టీం వచ్చినా, రేపోతే ఇంకొకడు వచ్చినా, ఇవ్వడు వచ్చినా, వాడు మన రాష్ట్రమా, మనకి ఏం సంబంధం అండి? మన తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో వాని పెత్తనమైందని వీని పెత్తనమైంది, ఎవడండి వీడు? వాని జాగర వాని ఉండండి. తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి పూర్తి స్థాయిలో ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాడు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అరే నిజంగా ఇక్కడ చట్టాలు లేవా? పెద్దోళ్ళకు ఒక రకంగా, పేదోడికి ఒక రకంగా అంటే ఇవాళ పొద్దుగాల నిన్న ఒక వార్త వచ్చింది, అందరికీ తెలిసిన విషయమే. ఈయనెవరు? తెలంగాణకు సంబంధించిన హైడ్రా కమిషనర్గా ప్రస్తుతం. ఏంది, హైడ్రాపై తెలంగాణ హైకోర్టు సీరియస్ అయింది, బాజాప్తుగా సీరియస్, మామూలు సీరియస్ కాలే. హైడ్రాకు సంబంధించి మీకు చెప్తున్నా, హైడ్రా కమిషనర్ రంగనాథ్ కోర్టులో హాజరవ్వాలని తెలంగాణ హైకోర్టు ఆదేశం చేసింది. వచ్చే సోమవారం, అంటే ఇవాళ శనివారం, రేపు ఆదివారం, సోమవారం రోజు హాజరు కావాలి. ఉదయం 10:30 హాజరవ్వాలని కోర్టులో పెండింగ్లో ఉన్న భవనాన్ని ఎలా కూలుస్తారన్న హైకోర్టు అమీన్పురాలో ఇటీవల ఓ భవనాన్ని కూల్చివేసిన హైడ్రా వ్యక్తిగతంగా లేదా వర్చువల్గా కోర్టుకు సమాధానం చెప్పాలని హైకోర్టు సాదా సీదాగా సీరియస్గా చెప్పేసింది. అంటే 1982 నుండి నివాసం ఉంటున్న ఇల్లులకు సంబంధించి, 1986 నుండి నివాసం ఉంటున్న ఇల్లులకు సంబంధించి అక్కడ పూర్తి స్థాయిలో కూడా అది కోర్టు పెండింగ్లో ఉండంగా కూడా పూర్తి స్థాయిలో వీళ్ళ ఇష్టానుసారంగా ఈయన వివరించాడు, కూలగొచ్చిండు. ఎస్, నా ముస్లిం సోదరుల ఇల్లులు కూలగొచ్చిండు, ఆ పక్కన నా హిందూ సోదరుల ఇల్లులు కూడా వచ్చిండు, ఆ పక్కనే నా క్రిస్టియానిటీకి సంబంధించిన సోదరులు, ఆ పక్కనే నా మార్వాడికి సంబంధించిన సోదరులను కూలగొచ్చిండు. నిజంగా చెప్తున్నా, ఎందుకు కులాల పేర్లు చెప్తున్నావు రంజిత్ అంటే ఆ గల్లీలకు సంబంధించి అవే పేర్లు ఉన్నాయి కాబట్టి నేను చెప్తా ఉన్నా. ఎవరిని ఇష్టం వచ్చినట్టు హైకోర్టు ఏమన్నది సీరియస్ అయింది. ఏ ఆదేశాలతో గులుస్తున్నావు, నీకు ఎవరిచ్చిల్లు ఈ హక్కులు?
ఆల్రెడీ హైకోర్టు ఇక్కడ న్యాయస్థానం అంటే నీకు గౌరవం లేదా? న్యాయస్థానంలో పెండింగ్లో ఉండంగా నువ్వు ఎట్లా కొలుస్తావు, నీకు ఏం రైట్ ఉన్నదని ఏమనుకుంటున్నావని బాజాప్తుగా అడిగింది కోర్టు. కోర్టు అడిగి రేపు పొద్దుగాల ఎల్లుండి సోమవారం రోజు ఈయనను ఏంది పూర్తి స్థాయిలో వర్చువల్గా అటెండ్ కమ్మని చెప్పింది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తా ఉన్నా. ఇక ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలవాలి, ఈయన ఎవరు, ఈయన పరిస్థితి ఏంది ఒక్కసారి నేను చెప్తా. ఎవరంటే ఇప్పుడు నేను చూపెట్టబోయే వీడియో గురించి మీరు ఖచ్చితంగా మాట్లాడాలి. ఈయన ఎవరు, ఏం కథ అనేది మీ అందరికీ చెప్తా ఉన్నా. ఒక్కసారి తెలుసు కదా, తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు. పాపం ఈయన గెలుపులో నా పాత్ర కూడా ఉంది. ఇక నేను చెంపలే.